మనం ఏం చేయాలనుకుంటున్నాం మనం?
అదే కదా! హ్మ్. హ్మ్.
ఇది ఆలోచించుకోవాల్సిన టైం.
అంటే ఇది వైసీపీ వర్సెస్ టీడీపీ అన్నట్టుగానే నడుస్తున్నాయి వివాదాలన్నీ, రాజకీయ వివాదాలు. ఇందులో ఇంకా అధికారులు జోక్యం, దాని మీద విచారణ చేయడం, వాళ్ళ అధికారులు చర్యలు తీసుకునేదాకా వీళ్ళు ఆగేలా లేరు. ఎమ్మెల్యేలు ఆగేలా లేరు.
అదే చెప్తుంది, ప్రతీకార రాజకీయం అనేది బిగిన్ అయితే ఇవాళ క్రిందటిసారి jagan దెబ్బేసినటువంటి వాటిట్లయి ఇన్ని సంఘటనలు అయితే జరగలేదు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
గెలిచిన టైంలో ఇన్ని సంఘటనలు అయితే జరగలేదు.
అవును. అంటే వ్యక్తిగతంగా టార్గెట్ చేయలేదు. ఒక ప్రజావేదిక కూల్చినా అవును.
పెద్ద నాయకుల విషయం దగ్గరికి వెళ్ళింది, అచ్చెన్నాయుడు లేకపోతే అయ్యన్న పాత్రుడు, ధూళిపాళ నరేంద్ర ఇట్లాంటి.
ధూళిపాల నరేంద్ర ఇలా అవును. అంతే.
కానీ ఇక్కడ జరుగుతున్నటువంటిది అట్లాగదే, ప్రతి ఊర్లో, ప్రతి సందులో, ప్రతి నాయకుడు, ప్రతి ఇంటి మీదకి వెళ్తే అదేమవుతుంది?
హ్మ్. నాయకుల అనుచరులు. అవును. అవును.
దాని పర్యవసానం ఇవాళ బాగానే ఉంటుంది.
హ్మ్.
ఒకటే గుర్తు, కర్రతో ప్రారంభమయ్యేది కత్తితో ప్రారంభమయ్యేటువంటిది మళ్ళీ ముగింపు అక్కడే ఉంటుంది.
అంతే కదా! హ్మ్.
నువ్వు దేంతో ప్రారంభిస్తావు మళ్ళీ నీకు అదే జరుగుతుంది అని మన పవన్ కళ్యాణ్ గారి సినిమా డైలాగే ఉంది కదా, అదే పరిస్థితి అవుతుంది.
హ్మ్. హ్మ్.
దాని వలన ఏమంటే ఎవరికి సెక్యూరిటీ ఉండదు.
హ్మ్.
నిరంతరం భయంతో బ్రతికేటటువంటి సమాజమా మనం కోరుకునేది, రాష్ట్రమా మనం కోరుకునేది?
అదే కదా! హ్మ్.
విభజన రాజకీయాలప్పుడు నలిగాం, ఇప్పుడు బాగుపడాలనుకున్నప్పుడు మళ్ళీ నలిగితే ఇప్పటిదాకా జరిగిన గొడవలు నాయకుల మధ్య గొడవలు, ఇప్పుడు ఇళ్ల మధ్యకు వచ్చేస్తున్నాయి, కుటుంబాల మధ్యకు వచ్చేస్తున్నాయి, వ్యక్తుల మీదకి వచ్చేస్తున్నాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది చాలా ప్రమాదకరం.
హ్మ్.